ఇది కువైట్లో టిఫిన్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మీరు ఎప్పుడైనా తిన్నారా టిఫిన్? ఇడ్లీ వచ్చి ఇది గంజి గంజిగా ఉందన్నమాట.
అన్నీ ఒక దగ్గర ఉండవులేండి. అంటే
మా భార్యకు ఇంట్లో చేసేదానికి బరువు అయితే చూడు.
నాకు బరువు కాదు ఫ్రెండ్స్, మా మూడు మెత్త మిక్సీ కొని ఇలా మెత్తగా మెత్తగా మిక్సీ, మా ఇంట్లో జ్యూస్ మిక్సీ ఉంది.
చూడు,
అంటే చూడండి, నేను ముందే చెప్పిన వాడొద్దని, కానీ చూడండి చేసిన నూనె చేసిన నూనె చేసిన నూనె వేసి దాని కింద పోయి వస్తే అదే నూనె.
పడేసేదాన్ని పడేసి.
అంటే నూనె అనే కాదు, నూనె ఫ్రెష్ చేసినా కదా.
కువైట్లో ఫర్వానీ లేదు బా, ఇది
చూడండి వడ వడ వడ
ఇదే పడేసి చూడండి, పడేస్తున్నాం. ఇది ఎక్కడో బాగానే ఉంది.
బాగుంది. అంటే అవి నూనె వాడకుండానే కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇంట్లో చేసుకున్నా కదా ఇది వేస్తాం కదా పిండి, అప్పుడు అది కిందికి అడుగు పోయి అది అట్లా ఉంటుంది. నూనె ఎందుకు కట్ చేయని చెప్పి వాళ్ళు చేయక నా ట్రైలర్లో చేసినట్టుగా.
ఇట్లా ఉంటుంది ఫర్వానీలు హోటల్లో.
లేదులేండి, మొన్న నాకు జ్వరం వచ్చి పెట్టినాడు, ఆ వీడియో కూడా పెట్టినాం కదా, ఆడ బాగుంది. కానీ వాళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినారు.
బాయ్.